హాయ్ అండి. సో నేను గ్రూప్లో ఎప్పుడైతే డిస్ట్రిబ్యూటర్ ఐడి గురించి పెట్టానో, ఫస్ట్ అందరు చాలామంది అడిగింది ఈఎంఐ ఆప్షన్ ఉందా, ఏదైనా డిస్కౌంట్ ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నారు. కానీ ఒక విషయం గమనించండి, డిస్ట్రిబ్యూటర్షిప్ అనేది వచ్చినప్పుడు అది ఏ కంపెనీ అయినా అవనివ్వండి, ఏ ఫీల్డ్ అయినా అవనివ్వండి, అది తక్కువ ప్రైస్లో వస్తున్నట్టు దాన్ని వదులుకోకండి. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్షిప్లో ఉన్న ఇన్కమ్ వేరే, దాంట్లో ఉండే ఆదాయం వేరు, దాంట్లో వచ్చే మన సర్వీస్, మనం ఇచ్చే సర్వీస్కి మనకు వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు. సో మనకు రిస్క్ ఉండదని కాదు, డిస్ట్రిబ్యూటర్షిప్లో ఎంత రిస్క్ ఉంటుందో అంత ఇన్కమ్ ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా మీలాగా రీటైలర్ చేసేవాడిని. బట్ అప్పుడు నాకు నేనే రీటైలర్ చేయాలి, నేనే ఉండాలి. కానీ ఇక్కడ నేను మీకు 100% సపోర్ట్ ఇస్తాను అని చెప్తున్నాను. సో మీరు సపోర్ట్ తీసుకుంటే మీరు చేయండి. నేను ఎలాగ టీం మెయింటైన్ చేస్తున్నాను, నేను ఎలాగ ఇన్కమ్ తీసుకుంటున్నాను, నేను ఎలాగ మీకు డిజిటల్ మార్కెటింగ్లో చేస్తున్నాను, ప్రతిదీ నేను మీకు నేర్పిస్తాను. సో దానికోసం మీకు నేను స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ కూడా ఇస్తాను. అండ్ మీకోసం నేను ఉన్న ప్రైస్ను తగ్గించడమో, లేకపోతే ఈఎంఐ ఆప్షన్లో పెంచడమో ఏదో ఒకటి నేను మీకు హెల్ప్ చేస్తాను. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు రిస్క్ లేకుండా అయితే ఇన్కమ్ రాదు. సో ఎవరైతే ఇన్కమ్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇండిపెండెన్స్ డే ఆఫర్ కింద నేను వాళ్ళకు ప్రజెంట్ 10,000, మిగతాది 5-5 థౌసండ్ కింద పే చేయమని చెప్తున్నాను. దట్ ఇంకోటి ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, ఏంటంటే మీరు పర్ మంత్ 10 మందిని పట్టుకున్నా, 4,000కు ఒక ఐడి పట్టుకున్నా 40,000 వస్తుంది. సో వాళ్ళ నుంచి మళ్ళీ ఇన్కమ్ వస్తుంది. సో ఇలాగ మీరు చేస్తూ చేస్తూ పోతే మీరంటూ ఒక స్టేజ్కి వస్తారు. సో మీరు కూడా అలా ఉండాలని అనుకుంటున్నాను. సో జాయిన్ అయ్యేవారు అవ్వండి, బలవంతం లేదు. Thank you అండి. Thank you.